మన ప్రియతమ అవతార్ మెహర్ బాబా ఇలా అంటున్నారు: కోరకండి. మీరు మీ కోరికల ఊపిరిని ఆపివేసి మీకు సంబంధించి మీరు మరణించనిదే నిజ జీవనం యొక్క శ్వాసను పొంది శాశ్వతంగా మీరు జీవించలేరు. మీరు ప్రపంచం పట్ల మమకారం పెంచుకుని తద్వారా దాని ఆధీనంలోకి మీరు జారిపోకుండా ఉన్నంతకాలము ప్రపంచమే మీ ఆధీనంలో ఉంటుంది. కోరికలను సన్యసించడము అంటే నియమనిష్టలను ఆచరించడం కాదు, లేక జీవితం పట్ల నైరాస్యంతో కూడిన దృక్పథాన్ని అలవర్చుకోవడము కాదు. జీవితంలోని విభిన్న విషయాలతో సంబంధాన్ని త్రెంచుకోవడానికి బదులు అతి చురుకైన కార్యకలాపాల మధ్యలో ఉంటూనే దేనికి అంటిపెట్టుకోకుండా ఉండండి. ఒక కన్ను దేహము సౌఖ్యాలను అనుభవించడము మీద, మరొక కన్ను శాశ్వత అనుభవం పొందాలని ఆశ మీద నిలబడడం కేవలం అసాధ్యమే కాదు, కపటము యొక్క తారస్థాయి కూడా అని అన్నారు మన ప్రియతమ అవతార్ మెహర్ బాబా.